Welcome to box office. Cine industry అంటేనే మాయా ప్రపంచం. అక్కడ ఎప్పుడు ఎవరు స్టార్లు అవుతారో, స్టార్లుగా ఉన్నవారు ఎప్పుడు కింద పడిపోతారో చెప్పడం కష్టం. ఎన్ని ఫ్లాప్లు వచ్చినా హీరోలు ఇండస్ట్రీని పట్టుకుని వేలాడుతూనే ఉంటారు. కానీ హీరోయిన్ల విషయంలో మాత్రం అలా జరగదు. హిట్లు వచ్చినంత వరకే వాళ్ళకి స్టార్డమ్. ఒక్క ఫ్లాప్ వచ్చిందంటే ఐరన్ లెగ్ ముద్ర వేసేసి ఛాన్స్లు ఇవ్వడానికి జంకుతారు. ప్రస్తుతం బుట్టబొమ్మ Pooja Hegde పరిస్థితి అలాగే ఉంది. మోడలింగ్ నుంచి సినిమాల్లోకి వచ్చిన పూజా హెగ్డేలో తక్కువ టైంలోనే స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ప్రస్తుతం మాత్రం ఆమెను బ్యాడ్ లక్ వదలట్లేదు. గత కొంతకాలంగా పూజ ఏ సినిమా చేసినా అది డిజాస్టర్ అవుతుంది. దీంతో ఆమెకు అవకాశాలు అమాంతం తగ్గిపోయాయి. ఇక ఇటీవల ఆమెకు ఓ movie ఆఫర్ వచ్చింది. అయితే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ నుంచి కూడా బుట్టబొమ్మను తప్పించారట.
గత కొన్నాళ్ల నుంచి Pooja Hegde టైం ఏమీ బాలేదు. ఈమె నటిస్తున్న సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. tollywood లో ఈ హీరోయిన్ ప్రభాస్ తో రాధేశ్యామ్, రామ్ చరణ్ తో ఆచార్య, తమిళంలో తలపతి విజయ్ సరసన బీస్ట్ చిత్రాలు చేస్తే అవన్నీ డిజాస్టర్లుగా నిలిచాయి. దీంతో పూజా హెగ్డేపై ఐరన్ లెగ్ ముద్ర పడిపోయింది. ఆమెతో సినిమా చేసేందుకు నిర్మాతలు వెనకాడారు. అయితే Pooja Hegde మాత్రం రూట్ మార్చి బాలీవుడ్ కు వెళ్లినా అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ప్రేక్షకులు ఆమె అందాన్ని ఆస్వాదించారు గానీ సినిమాలని మాత్రం రిజెక్ట్ చేసేశారు. దీంతో కొంత బ్రేక్ తర్వాత తనకు లైఫ్ ఇచ్చిన సౌత్ ఇండస్ట్రీపైనే కన్నేసింది పొడుగు కాళ్ళ సుందరి. సూర్య సరసన ఇటీవల రెట్రో సినిమాలో ఛాన్స్ కొట్టేయడంతో ఈ సినిమాతో మళ్ళీ ఆమె కెరీర్ పుంజుకుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ సినిమా కూడా తేడా కొట్టేయడంతో పరిస్థితి మళ్ళీ మొదటికొచ్చేసింది. ఇక ఇటీవల సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీలో మౌనిక అంటూ అదిరిపోయే స్టెప్పులతో ఓ ఊపు ఊపేసింది. ఈ సాంగ్ యూట్యూబ్లో ట్రెండింగ్లోకి రావడంతో పూజా హెగ్డేకి అవకాశాలు పెరుగుతాయని అందరూ అనుకున్నారు. అయితే కూలీ కూడా థియేటర్స్లో మెప్పించలేదు. దీంతో పూజా హెగ్డేకి మళ్లీ నిరాశ ఎదురైంది. ఏదో ఒకటి చేసి మళ్లీ అవకాశాలు దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేసిన పూజా హెగ్డేకి రీసెంట్గానే ఓ ఊహించని ఛాన్స్ వచ్చింది. మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ హీరోగా రవి నీలకుర్తి అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తున్న సినిమాలో పూజా హెగ్డేకు హీరోయిన్ ఆఫర్ వచ్చింది. దీంతో తెలుగులో ఎలాగైనా మళ్లీ పాగా వేయాలని భారీ ఆశలు పెట్టుకుంది పూజ. అయితే తాజాగా వినిపిస్తున్న ట్రాక్ ప్రకారం ఈ మూవీలో పూజ నటించడం లేదట. ప్రాజెక్ట్ నుంచి తానే తప్పుకుందా లేక మేకర్స్ తీసేశారా అన్నది క్లారిటీ లేకపోయినా ఈ పరిణామం పూజాకి పెద్ద దెబ్బేనని చెప్పొచ్చు. అయితే Pooja Hegde ప్లేస్ లో శృతి హాసన్ ని తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే పూజ బ్యాడ్ లక్ కంటిన్యూ అవుతున్నట్లే అని చెప్పొచ్చు మరి.